వైకుంఠవాసుడ రారా శ్రీ లక్ష్మీనాథుడ రారా, వైకుంఠవాసుడ రారా శ్రీ లక్ష్మీనాథుడ రారా. నిన్నే మది నమ్మితిరా నే శరణని నిన్ను వేడితిరా. నిన్నే మది నమ్మితిరా నే శరణని నిన్ను వేడితిరా. వైకుంఠవాసుడ రారా. శంఖు చక్రములవాడా తిరునామము కలిగిన వాడా, శంకు చక్రములవాడా తిరునామము కలిగిన వాడా. తులసి మాలలు వేసి తృప్తిగా పూజించెదరా. తులసి మాలలు వేసి నిన్ను తృప్తిగా పూజించెదరా. వైకుంఠవాసుడ రారా. ఎన్నో జన్మల పుణ్యం నీ నామం పలికిడి భాగ్యం. ఎన్నో జన్మల పుణ్యం నీ నామం పలికిడి భాగ్యం. నీ రూపము మది నిలిపితిరా, నీ నామము నే తలచితిరా. నీ రూపము మది నిలిపితిరా, నీ నామము నే తలచితిరా. వైకుంఠవాసుడ రారా. తప్పులు మన్నించు దేవా, మా పాపము తొలగించరావా. తప్పులు మన్నించు దేవా, మా పాపము తొలగించరావా. తీరుగా కొలుతుర నిన్ను, ఏమని నిన్ను వేడుదురా. ఏ తీరుగా కొలిచెద నిన్ను, ఏమని నిన్ను వేడుదురా. వైకుంఠవాసుడ రారా. దేవాది దేవుడవేరా, ఈ దీనుల మొర వినవేరా. దేవాది దేవుడవేరా, ఈ దీనుల మొర వినవేరా. మా దైవం నీవే గదరా, మము చల్లగా దీవించుమురా. మా దైవం నీవే గదరా, మము చల్లగా దీవించుమురా. వైకుంఠవాసుడ రారా, శ్రీలక్ష్మీనాథుడరారా, వైకుంఠవాసుడ రారా, శ్రీలక్ష్మీనాథుడరారా. నిన్నే మది నమ్మితిరా, నే శరణని నిన్ను వేడితిరా. నిన్నే మది నమ్మితిరా, నే శరణని నిన్ను వేడితిరా. వైకుంఠవాసుడ రారా.